భారత star badminton player PV Sindhu గురించి అందరికీ తెలిసిందే. ఒక మహిళా క్రీడాకారిణిగా ఈమె ఎన్నో అత్యున్నత శిఖరాలను అందుకుంది. దీంతోపాటు ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో ఫైనల్కు చేరుకున్న తొలి భారతీయ మహిళగా నిలిచింది పివి సింధు. అంతేకాకుండా దేశంలో అబ్బాయిలతో పోల్చుకుంటే అమ్మాయిలు ఎందులోనూ తక్కువ కాదు, ఏదైనా సాధించగలరని తన అద్భుతమైన ఆటతో ప్రపంచానికి చాటి చెప్పింది సింధు. ఇదిలా ఉంటే పివి సింధు తన ఆటలో ఎంతో చురుగ్గా ఉంటుందో సోషల్ మీడియాలో కూడా అంతే యాక్టివ్గా ఉంటుంది. ఇటీవల తన వ్యక్తిగత విషయాలకు సంబంధించి ఎన్నో ఇంటర్వ్యూల్లో పంచుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న సింధు తన ఆట ఒత్తిడి నుంచి బయటపడేందుకు సినిమాలను ఎక్కువగా చూస్తానని, కానీ ఆ హీరో సినిమాలు నాకు నచ్చలేదని పలు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే ఇటీవలే ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పివి సింధు తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి పలు విషయాలను తెలియజేసింది. అలాగే బ్యాడ్మింటన్ కారణంగా ఎదురయ్యే ఒత్తిడి నుంచి బయటపడడానికి తాను సినిమాలు బాగా చూస్తానని తెలిపింది. అయితే వీటిలో కొత్త పాత అనే తేడా లేకుండా అందరి సినిమాలు చూస్తానని చెప్పింది. ఇక ఈ క్రమంలోనే తనకి ఇష్టమైన హీరోల గురించి వెల్లడించింది. అందులో రెబల్ స్టార్ ప్రభాస్ తన ఫేవరెట్ హీరో అని, ఆయన సినిమాలు అన్నీ చూస్తాను, అతడి యాక్టింగ్ బాగుంటుందని చెప్పింది. కానీ ఇప్పటివరకు ప్రభాస్తో మాట్లాడే అవకాశం రాలేదని తెలిపింది. ఇక ఆ తర్వాత రామ్ చరణ్ తన ఫేవరెట్ యాక్టర్ అని, ఆయనతో నేను చాలాసార్లు మాట్లాడానని అంది. ఇక ఒలింపిక్స్లో మెడల్ గెలిచిన తర్వాత చిరంజీవి గారు తనను ఇంటికి పిలిచి సత్కారం చేశారని, పార్టీకి కూడా పిలిచారని గుర్తు చేసుకుంది. అలాగే ఎన్టీఆర్ సినిమాలు చూస్తానని, ఆయన యాక్టింగ్ ఇష్టమంది సింధు. అయితే ఇలా తన ఫేవరెట్ హీరో అంటే ఒక్క పేరు చెప్పడం కష్టమేనని పేర్కొంది. అలాగే మరో హీరో విజయ్ దేవరకొండ సినిమాలు కూడా చూశాను, కానీ వాటిలో కొన్ని నచ్చలేదని తెలిపింది. అయితే సినిమా పేర్లు మాత్రం బయటకు ప్రస్తావించలేదు. ఎందుకంటే సినిమా హిట్ ఫ్లాప్ అనేది తెలియకుండా నటీనటులు చాలా కష్టపడుతుంటారని, ఇలా వారి కష్టాన్ని తక్కువ చేయడం సరికాదని తెలిపింది. ఇక తన సినిమాలపై వచ్చిన పుకార్లను ఫుల్ స్టాప్ పెట్టి ఆమెకు నటనపై ఆసక్తి లేదని తెలిపింది. ఒకవేళ భవిష్యత్తులో తన మీద బయోపిక్ తెరకెక్కిస్తే అందులో బ్యాడ్మింటన్ తెలిసిన దీపికా పడుకోన్ లాంటి హీరోయిన్ అయితే బెటర్ అంటూ పివి సింధు కామెంట్స్ చేసింది. కాగా ప్రస్తుతం విజయ్ దేవరకొండపై పివి సింధు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి పివి సింధుకి నచ్చని విజయ్ దేవరకొండ సినిమాలు ఏంటో మీరు గెస్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.